నమస్తే, నేను ప్రియా, YT9 news కు స్వాగతం. 42% బీసీ రిజర్వేషన్ల కోసం బంద్ ఫర్ జస్టిస్ లో భాగంగా సిపిఐ అఖిలపక్ష పార్టీలతో సైనిక్ పూరి చౌరస్తా నుండి మల్కాజ్గిరి చౌరస్తా వరకు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. అనంతరం సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో మల్కాజ్గిరి చౌరస్తాలో నిరసన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కౌన్సిల్ సభ్యులు కాసర్ల నాగరాజు మాట్లాడుతూ, స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% రిజర్వేషన్ ప్రాతిపదికన కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకు వచ్చింది అని, కొంతమంది స్వార్థపరులు కోర్టులో బీసీ రాజకీయ భవిష్యత్ను అడ్డుకుని తినే కంచంలో మన్ను పోస్తున్నారని విమర్శించారు.
ఇచ్చినటువంటి 42% బీసీ రిజర్వేషన్ల సాధన కోసం బీసీ జేఏసీ ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఆల్ పార్టీసు మద్దతు తెలిపి మల్కాజిగిరిలో శాంతియుతంగా బంద్ నిర్వహించడం జరుగుతుంది. కాబట్టి బీసీలు మనమెంతో మనకంతా వాటా దక్కే వరకు పోరాటాలు చేస్తూ ఉండాలి. అదేవిధంగా 42% కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తానని చెప్తుంది కాబట్టి ఆ 42%కైనా అన్ని పార్టీలు కేంద్రంలో ఒప్పించేందుకు ప్రయత్నం చేయాలని, అదేవిధంగా బీసీలు స్వతంత్రం వచ్చినప్పటి నుండి అనగాను అన్ని పార్టీల జెండాలు మోసేందుకే పనికొస్తాను కానీ పాలకులుగా బీసీలు ఉండడం లేదు.
కొంచెం పైకి లేపు.
కాబట్టి బీసీలు పాలకులు అయ్యే వరకు, బీసీ ముఖ్యమంత్రి అయ్యే వరకు మన నినాదాన్ని ముందుకు తీసుకుపోదామని 42% బీసీ రిజర్వేషన్ బిల్లు కోసం పోరాటాలు ఉధృతం చేయాలని విజ్ఞప్తి చేస్తాం.